ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన నేపథ్యంలో భద్రాచలం పరిసర 5 గ్రామాలను తెలంగాణ రాష్ట్రంలో కలపాలని కోరుతూ తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖ రాశారు. భద్రాద్రి రాముడు తెలంగాణలో ఉండగా రాముల వారి భూములు ఆంధ్రప్రదేశ్లో ఉండటం సమంజసం కాదని, దీనివల్ల పరిపాలనా సమస్యలు తలెత్తుతున్నాయని, గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆ లేఖలో పేర్కొన్నారు. కనీసం డంపింగ్ యార్డ్కు సైతం స్థలం లేని దుస్థితి నెలకొన్నదని తుమ్మల ఆ లేఖలో వివరించారు. భద్రాచలం పట్టణాన్ని ఆనుకుని ఉన్న యాటపాక, కన్నాయిగూడెం, పిచుకలపాడు, పురుషోత్తపట్నం, గుండాల పంచాయతీలను తిరిగి తెలంగాణ రాష్ట్రానికి చేర్చే అంశాన్ని పరిశీలించాలని కేంద్ర ప్రభుత్వాన్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని ఆయన కోరారు. ఈ అంశాన్ని సానుకూలంగా చర్చించి తెలుగు ప్రజల, ముఖ్యంగా భద్రాద్రి 5 గ్రామాల ప్రజల తీరని వెతలు తీర్చేలా ప్రత్యేక చొరవ చూపాలని మంత్రి తుమ్మల ఆ లేఖలో విన్నవించారు.